నమస్తే, welcome to our channel. మాజీ మంత్రి Y C P senior leader Jogi Ramesh నకిలీ మద్యం వ్యవహారంలో అరెస్ట్ అయిన సంగతి తెలిసిందే. మరి ఆయన అరెస్టుపై ఆయన భార్య చేసినటువంటి కామెంట్స్ కానివ్వండి, మరోపక్క చూసుకున్నట్లయితే శ్రీకాకుళం జిల్లాలో కాశీబుగ్గ క్షేత్రంలో ఏదైతే దుర్ఘటన జరిగిందో ఆ దుర్ఘటన నుంచి ప్రజల దృష్టిని మళ్లించేందుకే కూటమి ఈ జోగి రమేష్ని అరెస్ట్ చేసింది, నకిలీ మద్యం వ్యవహారంలో అక్రమంగా అరెస్ట్ చేసింది అంటూ వైసీపీ నేతలు మాట్లాడుతున్నటువంటి తీరుపైన ఏ విధంగా చూడాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు Sr Journalist Dr Shyam Prasad గారు. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, కాశీబుగ్గ క్షేత్రంలో ఏదైతే దుర్ఘటన జరిగిందో ఆ దుర్ఘటన నుంచి ప్రజల దృష్టిని మళ్లించడానికి, అదేవిధంగా మోంతా తుఫాన్ ఎఫెక్ట్ని కూడా దాన్ని కూడా ప్రజల దృష్టిని మళ్లించడానికి కూటమి ప్రభుత్వం డైవర్షన్ పాలిటిక్స్ చేస్తుంది. అందుకే అక్రమంగా జోగి రమేష్ గారిని నకిలీ మద్యం వ్యవహారంలో ఇరికించి అరెస్ట్ చేశారని చెప్పి వైసీపీ నేతలు, వైసీపీ అనుకూల మీడియాలో వచ్చేటువంటి కథనాలు. మరి నిజంగానే కూటమి అక్రమంగా అరెస్ట్ చేసిందా? మరి ఈ అరెస్టు పైన జోగి రమేష్ భార్య శకుంతల మాట్లాడుతున్నటువంటి కామెంట్స్ పైన మీ అభిప్రాయం?
డైవర్షన్ పాలిటిక్స్ ఎప్పుడు కూటమి ప్రభుత్వం ఎప్పుడు చేయలే. డైవర్షన్ అనేది వాళ్ళు చేశారు, వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్. ఎట్లా చేశారంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు జరిగిన లిక్కర్ స్కామ్ అనేది చాలా పెద్ద స్కామ్. అది అఫిషియల్గానే మూడు వేల కోట్ల రూపాయలు దాన్ని నిర్ధారించారు సిట్. అది మనందరం తెలిసిన విషయమే. దాంట్లో ఎంతమందిని అరెస్ట్ చేశారో కూడా మీరు చూశారు, ఇంక్లూడింగ్ మిథున్ రెడ్డి కూడా అరెస్ట్ అయ్యాడు దాంట్లో. అలాంటి పెద్ద స్కామ్ నుంచి డైవర్షన్ చేయటం కోసం ఒక నకిలీ మద్యం అనే ఒక ఇది చిత్తూరు జిల్లాలో పెట్టి క్రియేట్ చేసి తెలుగుదేశం గవర్నమెంట్ని బ్యాడ్ తీసుకురావటం కోసం సృష్టించిందే ఈ నకిలీ మద్యం కేసు. ఇది అతి చిన్న కేసు, అది వాళ్ళు సృష్టించిన కేసు. అది స్వయంగా ఆ మొదటి ముద్దాయి అతని పేరేంటి, జనార్దన, అదే ఆ జనార్దనే చెప్పాడు దీంట్లో జోగి రమేష్ నాతో చేయించాడనే సంగతి చెప్పాడు.
జనార్దన్, అద్దేపల్లి జనార్దన్.
అది బేస్ చేసుకునే ఈయన అరెస్ట్ చేశారు.
సార్, మీరు చెప్పినటువంటి లిక్కర్ స్కామ్ ఉందో ఏదైతే ఉందో ఆ లిక్కర్ స్కామ్ కూడా జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేశారు, అసలు లేనటువంటి స్కామ్ని సృష్టించారు అని చెప్పి వైసీపీ ఎంతమంది అరెస్ట్ అయినా సరే వాదిస్తూ ఉంది. మరి ఇప్పుడు నకిలీ మద్యం వ్యవహారంలో కూడా అది టీడీపీ వాళ్ళే చేశారు, కూటమే చేసింది, కానీ మా పైన తోసేస్తున్నారు ఈ యొక్క అక్రమ అరెస్టులు అంటూ వాదిస్తూ ఉంది. అసలు ఏది నిజం, దేన్ని నమ్మాలంటారు?
అది ఏం చేస్తారంటే నిజమేదో అబద్ధం ఏదో తెలియకుండా కన్ఫ్యూజ్ చేసేస్తామే వైఎస్ఆర్సీపీ యొక్క ముఖ్య ఉద్దేశం. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో లిక్కర్ బిజినెస్ ఇంపార్టెంట్ బ్రాండ్స్ అయ్యి అమ్మల అమ్మిందంతా కల్తీ సారాయితో అమ్మి కొన్ని వందల వేల ప్రాణాలు పోగొట్టారు. ఎంత పాపం చేశారు. ఈ స్కామ్ కంటే కూడా కొన్ని వేల కోట్లు సంపాదించుకుంటే సంపాదించుకున్నారు, కానీ మనుషులు ప్రాణాలతో ఆడుకున్నారు వాళ్ళు. అది అందరూ జగమెరిగిన సత్యం. అది రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగుతో క్యాష్ ట్రాన్సాక్షన్స్ లక్ష కోట్లు జరిగినాయి. ఎక్కడ మీకు డిజిటల్ పేమెంట్స్ లేవు. వెరీ ఒక ఐదు ఆరు వందల కోట్లు డిజిటల్ పేమెంట్స్ ఉన్నాయి. ఎందుకు డిజిటల్ పేమెంట్స్ చేశారు అప్పుడు? క్యాష్ పేమెంట్స్ ఎందుకు జరిగినాయి?
డిస్టిలరీస్లో అసలు ఎక్కడ లేని కొత్త కొత్త బ్రాండ్స్ అవన్నీ తీసుకొచ్చి ఎంత హై రేట్స్ కమ్మారు. అసలు ఎక్కడైనా ఇండియాలో వాడే బ్రాండ్స్ అన్నీ అసలు ఆంధ్రాలో ఎందుకు బ్యాన్ చేశారు, ఎవరిని ఎందుకు రానివ్వలేదు? అది పెద్ద scam, the biggest scam in the country. అసలు దానికి దీనికి సంబంధం లేదు. కూటమి ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేయటం కోసం తీసుకొచ్చారు. దానికి కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు దాన్ని ఇమీడియట్గా పార్టీ నుంచి ఆయన్ని సస్పెండ్ చేశాడు. ఇమ్మీడియట్గా తెలుగుదేశం వాళ్ళు అయినా సరే, ఎందుకంటే తప్పు తప్పే, వాళ్ళు నాటకంతో చేశారా కుట్ర చేశారా అవన్నీ అనవసరం. తప్పు జరిగింది, బయటపడింది, ఇమ్మీడియట్గా ఆయన సస్పెండ్ చేశాడు, ఇమ్మీడియట్గా సిట్ చేశారు దాని మీద కూడా. అది డైవర్షన్. మెయిన్ లిక్కర్ స్కామ్ ఎంత నాలుగు నెలలు ఐదు నెలల నుంచి నడుస్తుంది. అందరిని అరెస్ట్ చేసుకుంటా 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 బెయిల్లు అరెస్టులు నడుస్తున్నాయి కదా, బిగ్ స్కామ్ కదా అది. ఇది ఇది ఎక్కడో చిత్తూరు జిల్లాలో ఒక చాట దొంగసారా కాస్త దొరికారు వాళ్ళు. దొరికేటట్టుగా వాళ్ళే చేసుకున్నారు. నాకు మూడు కోట్లు ఇస్తానన్నాడు, ఇట్లా చేస్తే ఫస్ట్ ఇబ్రహీంపట్నంలో పెట్టమన్నారంట. ఓ కాదు కాదు, చంద్రబాబు నాయుడు గారి జిల్లాలో పెడితే ఇంకా బ్యాడ్ నేమ్ వస్తుంది కాబట్టి అక్కడ పెట్టించారని చెప్తున్నారు. ఆ బేసిస్ మీద చట్టం దాని పని అది చేసుకుంది. అతను ఫస్ట్ ముద్దాయి, ఏ వన్ ముద్దాయి, ఈయన పేరు చెప్పాడు. ఈయన పేరు చెప్పిన దగ్గర నుంచి ఈయన మాజీ మంత్రి, ఆయన బాధ్యతాయుతంగా ఇదిగో నన్ను విచారణ పిలవండి, నేను అన్నీ చెప్తాను, ఆయన నా పేరు చెప్పారు కాబట్టి అని చెప్పాలి. కానీ నేను ప్రమాణం చేస్తాను, లోకేష్ వస్తాడా లేకపోతే చంద్రబాబు నాయుడు వస్తాడా అని వాళ్ళ గురించి పబ్లిక్గా ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడటం, అట్లా కనకదుర్గ గుడికి వెళ్ళి ప్రమాణాలు చేయటం, ఇవన్నీ అవసరమా? ప్రమాణాలతో నిజానిజాలు తెలుస్తాయా? ప్రతి దొంగతనం చేసి వచ్చి ప్రమాణం చేస్తాడు. అదిగా చేయాల్సింది బాధ్యతాయుతమైన నాయకుడు, ఒకసారి మంత్రిగా చేసిన వ్యక్తి ఏం చేయాలి? నా మీద బ్లేమ్ వచ్చింది కాబట్టి నన్ను విచారణ చేయండి, నేను I'm ready, I'm always I welcome police అని చెప్పాలి. దమ్ముంటే నన్ను అరెస్ట్ చేయండి, లేకపోతే నాతో పోటీగా రండి అని ఛాలెంజ్ చేసి ముఖ్యమంత్రి గారు నేను లోకేష్ బాబుని అనాల్సిన అవసరం ఏముంది? వాళ్ళిద్దరికి ఏం సంబంధం దీంట్లో? చట్టం చేస్తుంది, గవర్నమెంట్ చేసుకెళ్తుంది. ఆయన ముఖ్యమంత్రి, ఆయన అసలు లోకేష్ బాబుకి ఈ దీంట్లో ఆ మినిస్టరే కదా, ఆయన IT minister, వాళ్ళిద్దరిని అనాల్సిన అవసరం ఏముంది? వాళ్ళిద్దరికి ఛాలెంజ్ విసిరి మీరు కూడా వస్తారా, లోకేష్ వస్తాడా, లోకేష్ కొడుకు వస్తాడా, అందరు ఫ్యామిలీ అంతా వస్తుందా, మీరు అందరు ప్రమాణాలు చేస్తారా అనేది తప్పు కదమ్మా. అది అది డైవర్షన్. మనకి కూటమి ప్రభుత్వం డైవర్షన్ చేయాల్సిన అవసరం ఏముంది? తుఫాన్ కూడా చాలా చాలా ఎఫిషియెంట్గా మేనేజ్ చేశారు తుఫాన్ని. ఇరవై నాలుగు గంటలు దాని మీదే కూర్చున్నారు అందరూ, ప్రతి ఎమ్మెల్యే, ప్రతి minister, including C M and Lokesh. ఒక్క ప్రాణం కూడా పోలే తుఫాన్లో, మీరు గమనించారు లేదు. మరి ఎంత చర్యలు తీసుకుంటే, ముందస్తు జాగ్రత్తలు తీసుకుంటే ఆ తుఫాన్ అట్లా మేనేజ్ చేయగలిగారు.
ఇప్పుడు ఇంకొకటి సార్, ఆయన భార్య మాట్లాడుతూ గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారి ఇంటిపైన దాడి చేసినప్పుడు కూడా అది కూడా అక్రమ అరెస్టే అని చెప్తుంది. అంటే ఇప్పుడు ఈ జరిగిన అరెస్ట్ గురించి మాట్లాడుతూ ఆమె ఆ విధంగా మాట్లాడుతుంది. అప్పుడు ఉన్నది వైసీపీ ప్రభుత్వమే కదా, దీనిపైన మీ అభిప్రాయం ఏంటి?
ఎన్ని కార్లు వేసుకెళ్లారు? ఒక ఇరవై ముప్పై కార్లతో సైన్యం ఒక మాజీ ముఖ్యమంత్రి ఇంటికి వెళ్ళి దాడి చేయొచ్చా? ఇమీడియట్గా దగ్గరలో తెలుగుదేశం ప్రజలు అందరూ ఉన్నారు కాబట్టి దాన్ని ఎదుర్కోగలిగారు. అక్కడ వాళ్ళకి ఆయనకి సెక్యూరిటీ ఉంది కాబట్టి, ఆ జెడ్ సెక్యూరిటీ వాళ్ళందరూ ఉన్నారు కాబట్టి చంద్రబాబు గారి ప్రాణాలు కాపాడగలిగారు. దాంట్లో మరి కేసు ఎంత బుక్ చేయలే అప్పుడు? మరి అంత పెద్దది అటాక్ చేయడానికి వెళ్ళాడు మాజీ ముఖ్యమంత్రిని ఆయన. ఆయన అంటాడు నేను ఏదో రిక్వెస్ట్ చేస్తానికి వెళ్ళాను. రిక్వెస్ట్ చేస్తానికి అన్ని కార్లు కావాలా, అంతమంది జనం కావాలా? ఎవరైనా ఈ ప్రపంచ చరిత్రలో ఒక మాజీ ముఖ్యమంత్రి ఇంటి మీదకి అంత అటాకింగ్ వెళ్ళారా? భారతదేశ చరిత్రలో, ఆంధ్రప్రదేశ్ చరిత్రలో కానీ ఎప్పుడు జరగాల. ఆయన ఒక మంత్రి పదవి కోసం వాళ్ళ నాయకుడు చెప్పాడని వెళ్ళిపోయాడు అనమాట. ఆయన చేసిన తప్పు అది. తప్పు కేసు బుక్ చేయకుండా మేనేజ్ చేసుకున్నారు వాళ్ళ సొంత గవర్నమెంట్ కాబట్టి. ఇప్పుడు కొత్త గవర్నమెంట్ వచ్చింది కాబట్టి ఆ కేసు మళ్ళీ పెట్టారు. అది కాకుండా అగ్రిగోల్డ్ స్కామ్ ఉంది, వాళ్ళ కొడుకుని కొన్ని రోజులు జైల్లో పెట్టినట్టున్నారు. ఇప్పుడు వాళ్ళ తమ్ముడు ఉన్నాడు, ఈ నకిలీ మద్యం కింగ్ అంటున్నారు ఈయన్ని, మరి ప్రజలందరూ చెప్పుకుంటున్నారు. మరి అది ఏ నిజానిజాలు సిట్టు తెలుస్తుంది, కోర్టులు తేలుస్తాయి. ఈలోపే మేము అందరూ తప్పు చేశారు, చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అవ్వలేదా, ఈ వాటి గురించి లేడీస్ వచ్చి మాట్లాడటం ఇదంతా సెంటిమెంట్ అనమాట. సెంటిమెంట్ మీద కొట్టి సానుభూతి సంపాదించడానికి తప్పితే ఏమీ లేదు. కాబట్టి ఇది డైవర్షన్ అనేది కూటమి ప్రభుత్వం చేయలే, చేయాల్సిన అవసరం లేదు. అక్కడ కూడా వెంకటేశ్వర స్వామి గుడి కూడా అది ఒక ప్రైవేట్ ప్రాపర్టీ. ఆ ప్రైవేట్ ప్రాపర్టీ గవర్నమెంట్కి ఇన్ఫార్మ్ చేయలే, ఇక్కడ కార్యక్రమం జరగబోతుంది మీరు కూడా మాకు సెక్యూరిటీ ఇవ్వమని చేయలే. దాన్ని గవర్నమెంట్ యొక్క ఇది కాదు కదా, విఫ విఫలం చెందాల గవర్నమెంట్. ఇమీడియట్గా అటెండ్ అయ్యారు, ఎవరికి వాళ్ళకి పోస్ట్ మార్టం చేసి బాడీలు ఇచ్చారు, బతుకున్న వాళ్ళందరికీ ఎక్స్గ్రేషియా ఇచ్చారు. చాలా ప్రభుత్వం చేయాల్సిన పనులన్నీ చేసింది. దాంట్లో ప్రభుత్వం పబ్లిక్ దగ్గర నుంచి బ్యాడ్ నేమ్ వస్తుంది కాబట్టి మీరు ఇది చేశారు, జోగి రమేష్ అరెస్ట్ చేశారు అనేది దానికి అసలు కంపారిజనే లేదు. జోగి రమేష్ అరెస్ట్ నిజంగా చట్టం తాను పని తను చేసుకుంది,
మీరు ఫస్ట్ చెప్పారు కదా సార్, ఏదైతే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు జరిగినటువంటి లిక్కర్ స్కామ్ని డైవర్ట్ చేయడానికి వీళ్ళే చిత్తూరు జిల్లాలో ఈ కల్తీ మద్యం వ్యవహారం నడిపించారని, అది దాని వెనక జోగి రమేషే ఉన్నారంటారా?
అది కరెక్ట్,
జోగి రమేష్ వెనకాల ఇంకా పెద్ద హస్తం ఉండి ఉంటుందంటారా?
గ్యారంటీగా ఉంటుందమ్మా. పెద్ద హస్తం ఎప్పుడు బయటపడుతుంది. ఆ స్కామ్లోనూ ఆ హస్తం బయటపడుతుంది, ఈ స్కామ్లోనూ హస్తం. ఇది చిన్న స్కాము, ఏంటంటే ఇది కుట్ర. ఇది అదేమో రియల్గా ప్రాణాలు తీసేశారు, కొన్ని వందల వేల మంది ప్రాణాలు పోయినాయి రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్య నకిలీ మద్యం తాగి ఎక్కువ ఖర్చు పెట్టుకుని. అసలు అసలు సిసలైన బ్రాండ్స్ ఎందుకు అలౌ చేయలే మరి? అప్పుడు క్యాష్తో ఎందుకు ట్రాన్సాక్షన్ చేశా? ఇవన్నీ మరి మేము గవర్నమెంట్ గవర్నమెంట్లో నిజాయితీగా ఉంటామని చెబుతున్నారు వాళ్ళు. గవర్నమెంట్లో నిజాయితీగా ఉంటారని ఎవరైనా చెబుతారా? ఎక్కడ ఎంత వ్యవస్థలన్నీ ఎంత కుళ్ళిపోయినాయో అందరికీ తెలుసు. అసలు క్యాష్ గవర్నమెంట్ అయితే నువ్వు ఎందుకు డిజిటల్ పేమెంట్ యాక్సెప్ట్ చేయలేదు? అదే మెయిన్ రీజన్. అది లక్ష కోట్లు. మరి మూడు వేల కోట్లు ఉన్నాయని పార్లమెంట్లోనే శ్రీకృష్ణదేవరాయలు గారు దాని గురించి చెప్పారు. దాని మూలాలన్నీ దుబాయ్లో ఉన్నాయని కూడా చెప్పారు. అది ఇంకా ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. దాన్ని డైవర్ట్ చేయడం కోసమని ఈ కొత్త కుట్ర చేశారనమాట. అదే కానీ కూటమి ప్రభుత్వం ఏదో ఆ టెంపుల్లో జరిగిన దాన్ని డైవర్ట్ చేయడానికి ఈ ఇష్యూ రాలేదమ్మా.
మరి కూటమి ప్రభుత్వం డైవర్షన్ పాలిటిక్స్ చేయట్లేదని, లిక్కర్ స్కామ్ గురించి డైవర్ట్ చేయడానికే ఈ కల్తీ మద్యం వ్యవహారం సృష్టించి తనకు తానే దొరికిపోయాడు జోగి రమేష్ అని, జోగి రమేష్తోనే కాదు ఇంకా పెద్ద హస్తం ఉంటుంది, త్వరలోనే ఆ హస్తం కూడా బయటకు వస్తుంది అని చెప్పి శ్యాంప్రసాద్ గారు చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
నమస్తే అమ్మా.